హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సాధారణంగా చాలామంది ఆలయాలకు తరచూ వెళ్తుంటారు. అయితే కొంతమంది దేవాలయాల నుండి ఇంటికి తిరిగి వచ్చాక తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం గుడి నుండి ఇంటికి వచ్చాక పొరపాటున కూడా చేయకూడని తప్పులు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. దేవాలయాల నుండి ఇంటికి వచ్చాక వెంటనే స్నానం చేయకూడదు. స్నానం చేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. ఆలయాలలోనికి ప్రవేశించగానే ఆలయాలలోని పాజిటివ్ ఎనర్జీ మన శరీరంలోనికి చేరుతుంది. మన శరీరం మరియు మన మనసుపై ఉన్న ప్రతికూలత తొలగిపోతుంది. ఎనర్జీతో ఇంటికి వచ్చాక వెంటనే స్నానం చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. పవిత్రమైన ఆలయం నుండి తిరిగి వచ్చాక స్నానం చేస్తే ఆ పవిత్రత పుణ్యం పోతుంది అని నమ్మకం. గుడిలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి, అంతేకాని ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకొని దారిలో తినకూడదు. ఇంటి నుండి ఇంటికి తిరిగి వచ్చాక త్వరగా కాళ్ళు కడుక్కోకూడదు. అయితే గుడి నుండి ఇంటికి వచ్చాక వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. ఒక నిమిషం పాటు ఇంటి లోపల కూర్చోవాలి. త్వరగా ఇంటిలోనే అన్ని గదుల్లో ప్రవేశించి చాలామంది గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చాక వెంటనే దారిలో మాంసాహారాన్ని తీసుకుని వస్తారు. కానీ గుడి నుండి దర్శించుకున్న రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. చాలామంది దేవుడిని దర్శనం తర్వాత ఆలయంలో కూర్చోకుండా వచ్చేస్తారు. కానీ అలా చేయకూడదు. కనీసం రెండు నిమిషాల కన్నా గుడిలోని కూర్చోవాలి. అలా చాలామంది దేవాలయాలకు ప్రవేశించడం వల్ల కోసం పాత్రలు ప్రసాదాన్ని తీసుకువెళ్తారు. అయితే గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఖాళీ పాత్రతో ఇంటికి రాకూడదు. గుడి నుండి ఇంటికి ఖాళీ పాత్రతో తీసుకురావడం వల్ల జీవితంలో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుందని పెద్దలు చెప్తున్నారు. అలా పాత్రలో కొంచెం ప్రసాదం కానీ పుష్పాలు కానీ ఉండేలా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల దేవుడి అనుగ్రహం మన కుటుంబంపై ఎప్పుడూ ఉంటుంది. గుడి వెళ్ళి పూజ చేస్తే భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. గుడికి నుండి ఇంటికి వచ్చాక వెంటనే తలస్నానం చేయకూడదు. ఎందుకంటే మరణ గృహాన్ని మరణ గృహాన్ని దర్శించినప్పుడు లేదా శుభ ప్రదేశం నుండి వచ్చినప్పుడు మాత్రమే తలస్నానం చేయాలి. అక్కడ ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవాలి అని అలా చేస్తారు. కానీ దేవాలయ ప పవిత్ర స్థానం గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చాక వెంటనే తలస్నానం చేయకూడదు. అలా చేస్తే దేవుడికి దేవాలయాలకు వెళ్ళేటప్పుడు విగ్రహాలు ఎదురుగా నిలబడి పొ పొర్లు దండాలు చేయకూడదు. అలా పక్కన నుండి చేయాలి. చేతులు జోడించి నమస్కారం చేసుకోవాలి. దేవాలయాలలో దేవుడి వెనకాల కూర్చోకూడదు. అలాగే శివాలయాలలో లింగం నుండి మధ్యలో నడవకూడదు. శివాలయాలలో లోపలికి లింగం చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదు, బయట చేయవచ్చు. ఆలయం దర్శనం చేసుకోకూడదు. గుడి వెనగానే కొంతమంది చెప్పులు వదిలి సరాసరి గుడి లోపలికి ప్రవేశిస్తారు. అలా కాళ్ళు కడుక్కోకుండా గుడి లోపలికి ప్రవేశించడం వల్ల పాపం వస్తుంది. అందువల్ల చెప్పులు బయట వదిలి కాళ్ళు కడుక్కొని గుడిలోకి ప్రవేశించాలి. గుడిలోకి ప్రవేశించిన తర్వాత ద్వారంభం కుడివైపు నుండే ప్రవేశించాలి. అలా కాకుండా ద్వారంభం వైపు నుండి గుడి లోపలికి ప్రవేశించకూడదు. హిందూ సాంప్రదాయ ప్రకారం ఎవరైనా దేవాలయంలోకి మనం వెళ్ళేటప్పుడు ముందుగా మనం ఆలయంలోకి ప్రవేశించే ముందు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తాం. త్వరగా గుడిలోనికి వెళ్తాము. మరి ఏ గుడికి వెళ్ళేటప్పుడు అయినా ఎన్ని ప్రదక్షిణలు చేయాలో మనం చూద్దాం. సూర్య భగవానునికి పదకొండు ప్రదక్షిణలు చేయాలి. సోమవారం శివుడికి పద్దెనిమిది ప్రదక్షిణలు చేయడం వల్ల మనకు అనేక లాభాలు ఉంటాయి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి ఐదు ప్రదక్షిణలు చేయాలి. గురువారం సాయిబాబా ఆలయంలో పదహారు ప్రదక్షిణలు చేయాలి. శుక్రవారం దుర్గమ్మ తల్లి ఆలయంలో ఇరవై ప్రదక్షిణలు చేయుట, శనివారం రోజు వెంకటేశ్వర్ల స్వామికి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయమని, శని దేవునికి పద్దెనిమిది ప్రదక్షిణలు చేయుట. ఈ విధంగా ఇష్టమైన రోజు ఇష్టమైన దేవుడు దైవం అయిన దేవుళ్లకు ప్రదక్షిణలు చేసి దేవాలయాలకు ప్రదర్శించి మీరు కోరుకున్న కోరికలను తప్పనిసరిగా నెరవేరుతాయని వేద పండితులు చెప్తున్నారు. గుడికి వెళ్ళడం వల్ల పుణ్యం వస్తుంది. కొందరు మనకు ప్రశాంతంగా ఉంటుంది, మరికొందరు తాము కోరుకున్న కోరికలు తీరుతాయని ఇంకొందరు చెప్పుకుంటూ ఉంటారు. ఎవరి నమ్మకాలు వారివి. అలా ఉన్న గుడికి వెళ్ళడం ద్వారా మనకు తెలియని మరికొన్ని ప్రయోజనాలు ఉంటాయని ఈ విషయం మాత్రం మనలో చాలా మందికి తెలియదు. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గుడి గుడి దేవుడికి కొబ్బరికాయ, అరటి పండ్లు నైవేద్యంగా పెడుతూ భక్తులు ప్రసాదంగా ఇస్తారు. వీటిని స్వీకరించడం వల్ల శరీరానికి అవసరమైన అనేక ఔషధాలు వస్తాయి. మనం గుడి నుండి తప్పనిసరిగా తీర్థం తీసుకోవాలి. జీవితంలో పచ్చకర్పూరం, తులసి పత్రాలు, లవంగాలు కలుపుతారు. ఆయా పదార్థాలు అన్ని ఔషధాలు కలిగినవి. అలా గుడికి వెళ్ళిన వారు సేకరించి తీర్థం ఎంతో మేలు చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. హిందూ పురాణం ప్రకారం కొబ్బరికాయ ఎంతో ప్రాధాన్యత ఉంది. కొబ్బరికాయ మీద ఉన్న పేజును మనిషి శక్తితో పోలుస్తారు. అంతేకాకుండా గుండ్రంగా ఉంటే టెంకాయను మనిషి ముఖంతో, కొబ్బరికాయలో ఉండే నీటిని రక్తంతో పోలుస్తారు. ఇక టెంకాయ కొట్టిన తర్వాత అందులో ఉండే లేత మనసుగా భావిస్తూ ఉంటారు. మనసులో ఉన్న కల్మషం, అవకాశం, మేషాలు అన్నీ తొలగిపోయాలని వేద పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా కొబ్బరికాయ ఆలయంలో కొడతారు. సమ సాధారణంగా అందరూ దేవాలయాలకి వెళ్ళి దేవుడి ముందు రెండు చేతులు ఎత్తడం, మన బాధల్ని ఆయన ముందు చెప్పుకొని అవన్నీ తీరమని ప్రార్థిస్తూ ఉంటాం. చేతులెత్తి దేవుడిని ప్రార్థించడం వల్ల మనకు శరీర శక్తి, మానసికంగా బలం, ఆత్మవిశ్వాసం, ఆరోగ్యం చేకూరుతుందని పెద్దలు చెప్తున్నారు. పాజిటివ్ ఎనర్జీ ఉండే ఆలయాలకు వెళ్తే మనకు ప్రశాంతంగా కనిపిస్తుంది అని చెప్తారు. ఆలయాలను ప్రదక్షిణలు చేయడం వల్ల మనకు పాజిటివ్ శక్తి మనకు శరీరం అందిస్తుంది. ఈ కారణంగా శరీరంలో చక్రాలు అన్నీ యాక్టివ్గా అవుతాయి. ప్రదక్షిణల ద్వారా రుణం ద్వారా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్.